ఎక్కువ షైన్ తోటి వస్తుంది. వెడ్డింగ్స్కి దానికి బాగుంటుందండి. లేదంటే అమ్మవార్లకి అలా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మంచి ఆప్షన్. చాలా బాగుంది, కొంచెం కాస్ట్లీ లుక్కే కనిపిస్తుందండి. శారీ వేర్ చేస్తే లుక్ అనేది ఇలా వస్తుంది. ఇలా ఇది డ్యూయల్ టోన్ లాగా వచ్చింది. ఇలా కింద వైపున పెద్ద బార్డర్, పై వైపున కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. గోల్డ్ అండ్ ఎల్లో కలర్కి మనకి రమా గ్రీన్ colour combination.
Free shipping
ఇది శారీ అనేది వేర్ చేస్తే లుక్ మనకి లుక్ ఇలా వచ్చేస్తుంది. గోల్డెన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ వేర్ చేస్తే మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా పెద్ద పెద్ద కాస్ట్లీ చీరలను కూడా అలా తెల్లదన్నేస్తుంది, అంత మంచి డిజైన్. ఈ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. ఇది ఆల్ ఓవర్ శారీ మనకి మంచి హెవీ జాల్ వీవింగ్తో వస్తుంది. బ్లౌజ్ పార్ట్ మనకి ఈ విధంగా సెల్ఫ్ ఎంబోజింగ్ అండ్ ఇలా స్లీవ్స్కి బార్డర్ ఇచ్చేసారండి. పళ్ళు ఇలా రిచ్ లుక్ తోటి వస్తుంది. ఈ విధంగా బ్యూటిఫుల్ సాటిన్ మెటీరియల్తో ఒక మంచి షైన్ అయితే ఉంది. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. మంచి ఇంగ్లీష్ కలర్ షేడ్స్లో వచ్చే. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Golden Blue Emporia నుంచి మీకు అదిరిపోయే ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. చాలా వరకు బాగా సూపర్ హిట్ అయ్యి రీస్టాక్ చేసిన శారీ కలెక్షన్స్, వాటితో పాటు ట్రెండీగా ఉండే వెరైటీస్ అండి. అంటే కాస్ట్లీ పట్టు చీరలకి ఈక్వల్గా ఉండే వెరైటీస్ అనమాట. ముంగా క్రేప్స్ కావచ్చు, బనారసి ఫ్యాన్సీస్ కావచ్చు, అంటే మనకి కంచి లైట్ వెయిట్ చీరలకి రిప్లికాగా వచ్చిన చీరలు లాంటివండి. మూడున్నర వేలు ఫ్రీ షిప్పింగ్ అలా ఇస్తున్నారు. కొన్ని ఫైవ్ థౌసండ్ sarees కూడా త్రీ థౌజండ్ రేంజ్లో మీకు సేల్ కింద ఇస్తున్నారండి. అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినటువంటి కలర్ కాంబినేషన్స్లో ఉండే చీరలేనండి. ఇవన్నీ మీకు Golden Blue Emporia నుంచి మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే all over India free shipping ఇస్తున్నారు. లేదు షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే కొత్తపేట విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి just two three minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. వెరైటీస్ చూద్దాం. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో లాస్ట్ వీక్లో చాలా రిక్వెస్ట్ చేసినటువంటి కలెక్షన్స్ని మళ్ళీ వీళ్ళు రీస్టాక్ చేశారండి. ఆ వెరైటీస్ షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఇది వచ్చేసి మనకి బనారస్ సాటిన్ మెటీరియల్తో వచ్చిందండి. సో సూపర్గా ఉంటుంది. ఇదేంటంటే మీకు బనారస్ కతాన్స్ అనేసి ఒక ఎయిటీన్ థౌజండ్ ఉంటాయి కదా ప్యూర్, వాటికి ఇన్స్పిరేషన్గా చేయించినటువంటి ఇన్స్పైర్డ్ డిజైన్స్ అనమాట. మనకి ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫైవ్ థౌజండ్ రేంజ్వి మనకి ఇప్పుడు
three thousand five hundred with free shipping.
three thousand five hundred free షిప్పింగ్లో వస్తుంది. శారీ వేర్ చేస్తే మాత్రం సూపర్ ఉంటుందండి. పళ్ళు పాటు మీకు ఈ విధంగా చాలా గ్రాండ్ బిగ్ పళ్ళు వచ్చింది. ఎంత రిచ్ లుక్తో ఉందో మీరు చూడొచ్చండి. సో ఇది ఆబ్వియస్లీ మనకి హెవీ పళ్ళు వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది అక్కడక్కడ బూటీస్ తోటి ఈ విధంగా స్లీవ్స్కి బార్డర్స్ తోటి వచ్చిందనమాట. Three thousand five hundred all over India shipping free అనేది ఇస్తున్నారు. శారీ వేర్ చేస్తే మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా పెద్ద పెద్ద కాస్ట్లీ చీరలను కూడా అలా తెల్లదన్నేస్తుంది, అంత మంచి డిజైన్. దీంట్లో కొత్త కలర్స్ కూడా యాడ్ అయ్యాయండి. ప్రీవియస్గా చూపించిన చాలా అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యి చాలా మంది రిక్వెస్ట్ చేశారట. ఈసారి కొత్త కలర్స్ కూడా తెప్పించారు. శారీ వేర్ చేస్తే ఇలా వస్తుంది. ఇంకా బ్యూటిఫుల్గా మనం కొంచెం జ్యువెలరీ అది పెట్టుకుంటే ఆసమ్ లుక్ ఉంటుందండి. హెవీ వెడ్డింగ్స్కి కూడా వాడేయచ్చు. త్రీ ఫైవ్లో వచ్చేస్తుంది మీకు ఇది. ఇందులో వచ్చిన కొత్త కలర్స్ అండ్ ముందున్న కలర్స్ని కూడా
Three five ఇది ఇంకా టూ వీక్స్ వరకు Promotion ఉంటుంది మేడం, తర్వాత రెగ్యులర్ ప్రైస్కి వెళ్తుంది అన్నట్టు.
ఓకే టూ వీక్స్ వరకు మనకి ఈ ప్రైస్. ఇది వచ్చేసి మనకి ఇలా గ్రీన్కి ఇలాంటి గ్రీన్తో వచ్చిందండి.
ఇది ఒక కలరు మనకి, ఇది కూడా చాలా బాగుందండి. ఆరెంజ్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇది కూడా కడితే చాలా అందంగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అందరికీ నచ్చే ఆనంద బ్లూ కలర్ అండి, కాపర్ సల్ఫేట్ కలర్ అంటారు కదా. ఇంక ఇది కూడా సూపర్ క్లాసీ ఉంటుందండి. ఇందులో మనకి పింక్లోనే ఇంకొక షేడ్ వచ్చింది. మనకి ఇక్కడ చూసింది మీరు pink and Rani pink colour combination కదా. సో ఇందులో ఏంటంటే రాణి పింక్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో ఈ కలర్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన చీర, బాగుంది.
ఇది ఇంకో కలర్ మేడం.
యా, ఇందులోనే మనకి ఇంకో కలర్ కూడా ఉందండి. ఇదేంటంటే కాపర్ సల్ఫేట్ కాకుండా ఇంకొంచెం రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇది ఒకటి వచ్చింది. ఈ కలర్ కూడా ఉందండి, ఇది కూడా చాలా సూపర్ ఉంది. ఇందులోనే మీకు ఈ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే ఇది హై రిక్వెస్టెడ్ చీర అంటండి. ఇప్పుడైతే మీకు ట్వంటీ sarees అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. సో చాలామంది అడిగారట. ఏంటంటే ఇది కూడా అంతే అండి, కాస్ట్లీ శారీ రిప్లికా ఇది. సో దీంట్లో ఈ శారీ మనకు లుక్ ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. సో రన్నింగ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు పాటు కొంచెం వేరీగా వచ్చింది, ఇలా టాజిల్స్తో వచ్చిందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మీకు ఇలా విత్ బోర్డర్ తోటి ఈ విధంగా వచ్చింది. ఇది కూడా త్రీ ఫైవ్ అయినా సార్?
అవును మేడం, ఇది కూడా త్రీ ఫైవ్. ఇది కూడా ఒక ఫిఫ్టీ పీసెస్ దాకా వచ్చినాయి.
ఫిఫ్టీ వచ్చాయా? ఓకే, ఎల్ ఓకే
అంటే ప్రీ ఆర్డర్స్ వచ్చినాయి. మళ్ళీ ఆర్డర్ పెడితే మళ్ళీ ప్రీ ఆర్డర్ కిందకి వెళ్తుంది.
త్రీ ఫైవ్ అండి ఇది.
ఇక ఇది కూడా ఇంతకుముందు బ్లూలో ఇలా ఫిఫ్టీ పీసెస్ తెప్పించాము. అంటే ఫిఫ్టీ సిక్స్టీ వరకు ప్రీ ఆర్డర్స్ వచ్చిండే.
ఓకే
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ పెడితే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఓకే
సో ఈ కలరే ఎక్కువ పోయినాయి.
ఓకే అందుకని అదే ఎక్కువ తెప్పించారు ఇంకా.
ఫిఫ్టీ పీసెస్ దాకా ఉన్నాయి ఆల్రెడీ, అవన్నీ ప్రీ ఆర్డర్స్కి.
సో ఇదేంటంటే ఇది కూడా చాలా అందంగా ఉందండి. పైతానీ చీర హెవీగా మొత్తం వీవుడ్ మెటీరియల్తో వచ్చేస్తుందండి.
పైతాని
ఇది కూడా త్రీ ఫైవ్ రేంజ్లోనే, ఇందులో కూడా క్వాంటిటీ ఉంది.
ఆల్ ఓవర్ వచ్చింది ఇది.
ఇది రిసెప్షన్స్కి వాడచ్చు, హల్దీస్కి వాడచ్చు, చాలా బాగుంటుంది. మంచి లుక్ వచ్చేస్తుంది. Beads jewellery or gold jewellery దేంతో అయినా పెరప్ చేయొచ్చండి. కూడా ఇది కూడా మనకి రీస్టాక్ అయినటువంటి చీరేనండి. ఇది కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో చూపించాము. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మనకి ఈ విధంగా సెల్ఫ్ ఎంబోజింగ్ అండ్ ఇలా స్లీవ్స్కి బార్డర్ ఇచ్చేసారండి. పళ్ళు ఇలా రిచ్ లుక్ తోటి వస్తుంది ఈ విధంగా బ్యూటిఫుల్. దీంట్లో టూ కలర్స్ మనకి మంచి హిట్ అయిన కలర్స్ ఉన్నాయండి. ఇదేంటంటే కొంచెం మనకి ఎలా వస్తుందంటే బెంగళూరు మైసూర్ సిల్క్ చీర ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చిందనమాట. ఇలా హెవీ వీవింగ్. ఇది కూడా అంతే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు three thousand five hundred free షిప్పింగ్లో వస్తుందండి. ఇందులో మీకు ఈ కలర్ కూడా ఉంది, ఆరెంజిష్ రెడ్ కలర్ ఉంటుంది కదా. ఈ టూ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఇది మీ పాత వీడియోకి రీస్టాక్ ఇది చేయించాం.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఇది త్రీ ఫైవ్, ఇది ఫోర్ ఫైవ్ మేడం.
సో ఇదేంటంటే మీకు నైట్ పార్టీస్కి అయితే సూపర్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చేసి ఇలా. ఇది వచ్చేసి యాంటిక్, ఇది సిల్వర్ కాదు గోల్డ్ కాదు, అలాంటి ఒక వీవింగ్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మీకు లుక్ వైజ్ చూస్తే ఇలా వస్తుంది.
బాగుంటాయి. ఇప్పుడు ఇవి కాస్ట్లీ చీరలు అండి. మీకు సెలబ్రిటీ కైండ్ ఆఫ్ లుక్ అయితే వచ్చేస్తుంది.
సాటిన్.
సాటిన్ మెటీరియల్తో ఒక మంచి షైన్ అయితే ఉంది. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. మంచి ఇంగ్లీష్ కలర్ షేడ్స్లో వచ్చే టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే ఈ శారీలో మనకి ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. కొత్తపేట అండి, మీకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వాక్ డిస్టెన్స్లోనే ఉంది. బనారస్లోనే మనకి ఇది ఇంకొక కొత్త వెరైటీ, మనకి కాస్ట్లీ చీరకి రిప్లికా వెరైటీనే అండి. ఇది కూడా మంచి టూ మచ్ షైన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. కొన్ని నైట్ పార్టీస్లో బాగా మెరవాలి అనుకున్నప్పుడు ఇలాంటి కలర్స్ బాగుంటాయండి. ఎక్కువగా నార్త్ సైడ్ వాళ్ళు ఇంత షైన్ని లైక్ చేస్తూ ఉంటారు. అలాంటి ఒక పీస్ ఇది. మీకు ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
ఇది after discount five five madam. ఇది
ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఫైవ్ ఫైవ్లో వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్గా ఇలా మొత్తం జరీతోటి వచ్చింది. ఎక్కువగా ఇదేంటంటే నార్త్ ఇండియన్స్ లైక్ చేసే డిజైన్ అండి. మన వైపున ఇప్పుడు నార్త్ ఇండియన్ స్టైల్ వాటిని చాలాగా ఫాలో అవుతున్నారు. సో అలా కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
కానీ ఇందులో షైన్ ఎక్కువ ఉంది మేడం, రెగ్యులర్ కంటే కూడా
కొంచెం ఎక్కువ షైన్తో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఏంటంటే కొంచెం మనకి ఎక్కువ షైన్ తోటి వస్తుంది. వెడ్డింగ్స్కి దానికి బాగుంటుందండి. లేదంటే అమ్మవార్లకి అలా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మంచి ఆప్షన్. చాలా బాగుంది. కొంచెం కాస్ట్లీ లుక్కే కనిపిస్తుందండి. Five thousand five hundred shipping free all over India.
five hundred.
Next design చూద్దాము.
సాటిన్లో న్యూ న్యూ డిజైన్స్ వచ్చాయి.
ఓకే
అప్పుడు ఫస్ట్ ఒకటే పెట్టాము, ఒక డిజైన్ పెట్టాము, ఇప్పుడు న్యూ డిజైన్స్ వచ్చాయి.
ఓకే అండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఆల్ ఓవర్ ఇలా మంచి వీవింగ్తో వస్తుందండి, జాల్ వీవింగ్. సో ఇదే డిజైన్లో మనకి చాలా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో శారీ పళ్ళు పార్ట్ మీకు ఇలా వస్తుంది. శారీ అంతా ఈ విధంగా జాల్లో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అండ్ బార్డర్తో వస్తుంది. ఆబ్వియస్లీ శారీ అంతా ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఉంది కాబట్టి శారీ డిజైన్ మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇదెంత సార్ ప్రైస్?
ఇవి వచ్చేసి three thousand five hundred after discount.
Three thousand five hundred after discount. So ఈ శారీ ఏంటంటే మనకి వేసుకుంటే లుక్ ఇలా వస్తుందండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో మంచి డార్క్ కలర్ చార్ట్స్ వచ్చాయి దీంట్లో. ఈ డిజైన్ కూడా బాగుంటుందండి. ఫ్లేరీగా వే ఇట్లా ఫ్రిల్స్ పెట్టి వేసుకున్నా లేదంటే ఈ విధంగా సింగిల్ లేయర్ అయినా మంచి లుక్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి మంచి డార్కర్ చార్ట్ కూడా ఉంది. ఇది మజంతా పింక్ కలర్ షేడ్లో మనకి ఇది ఒక కలర్ ఉందండి. మీరు చూడొచ్చు. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఒక షేడ్ అండి. ఇది ఇది ఒకటేనా సార్? కొంచెం వేరు.
కాదు, డిఫరెంట్.
ఇది మజంతా పింక్, ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్తో వచ్చింది. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా సార్ మీతో షేర్ చేస్తారు. ఇది ఒక వీవింగ్ డిజైన్ వచ్చిందండి. ఇందులోనే మీకు ఇట్లా ఒక మంచి రమా గ్రీన్ కాంబినేషన్లో కూడా ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది. ఇది కూడా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. మంచి డార్క్ మీద ఇలా ఆల్ ఓవర్ వీవింగ్, నైట్ పార్టీస్కి కూడా బాగుంటుంది ఇది.
ఇది నెక్స్ట్ టూ ఏమో రీస్టాక్ చేసాం, ముందు వీడియోలో ఉండే ఇవి.
ఓకే ఓకే సో ఇదేంటంటే అలా అదే మెటీరియల్ అదే డిజైన్ కొంచెం మారిందండి. సేమ్ ఇంకా రిమైనింగ్ అంతా ఇలాంటి డిజైన్తో వచ్చింది. ఇందులో కూడా మీకు ఇలా వైన్ కలర్ షేడ్ ఒకటి ఉంది. ఈ టూ షేడ్స్ ఉన్నాయి. Three thousand five hundred free shipping all over India.
ఇంకో డిజైన్స్ బనారస్లోనే సాటిన్
బనారస్లోనే సాటిన్ మెటీరియల్తో మనకి ఈ విధంగా. సో ఇలా నైట్ పార్టీస్కి ఇది కూడా చాలా బాగుంటుందండి. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఈ విధంగా వస్తుంది. దీని Four five after discount.
ఇది four five after discount.
ఇది ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి sir?
Three to four colours ఉన్నాయి madam.
Three to four colours ఉన్నాయి. సో లుక్ అనేది ఇది శారీ మనకి వేర్ చేస్తే ఇలా వస్తుంది, మంచి లైట్ వెయిట్లో వస్తుందండి. ఇందులో కలర్స్ మీకు ఇలా ఫస్ట్ వచ్చేసి మీరు ఇట్లా పీచ్ కలర్ చూసారు కదా, ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్. అండ్ ఇది వచ్చేసి మీకు మంచి ఎల్లో షేడ్లో మస్టర్డ్ ఎల్లో షేడ్ ఒకటి వచ్చింది. ఇది వచ్చేసి పీచ్ కలర్లోనే ఇంకొక వెరైటీ అండి, ఆరెంజ్లోనే ఒక మంచి షేడ్. అండ్ ఇది పిస్తా షేడ్లో ఒక మంచి కలర్. ఇలా అన్నీ కూడా మంచి లైట్ కలర్ చార్ట్ వచ్చింది దీంట్లో. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు అండి. ఇలా ఒకసారి కోసం రాక్కర్లేదు, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. మనకి కంచి చీరలు అండి, light weight light Kanchi pure Kanchis వస్తాయి కదా, ఆ స్టైల్లో సెమీ అనమాట. ఇది green and magenta pink colour కాంబినేషన్తో వచ్చింది ఈ చీర. పళ్ళు పాటు మీకు ఈ విధంగా వచ్చిందండి, కాంట్రాస్ట్. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ ఇదే కలర్తో విధంగా విత్ బార్డర్తో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా వస్తుంది. ఇది ప్రైస్ రేంజ్ అండి
After discount four thousand five hundred.
after discount four thousand five hundred. Sari వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది నేను మీతో షేర్ చేస్తానండి. లైట్ ఇన్ వెయిట్ అండి, మనకి ప్యూర్ కంచిపట్టు చీరలు ఎంత లైట్ వెయిట్గా ఉంటాయో అంత లైట్ వెయిట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. సో ఇదేంటంటే మనం ఇలా పెట్టేసుకొని మంచిగా నగలు, బీడ్స్ నగలు పెట్టుకున్నా, గోల్డెన్ నగలు పెట్టుకున్నా బాగా కనిపిస్తుందండి. వడ్డానం అది పెట్టుకొని బాగుంటుంది లుక్ దీనికి. దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చాయి sir?
Three to four colours ఉన్నాయి madam.
Three to four colours ఉన్నాయి. ఇందులో ఉండే కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ, రాయల్ బ్లూ, ఇది మంచి darker shade in royal blue, navy blue ఇది ఒకటి. రెండు వైపులా బార్డర్స్ కూడా బాగా వచ్చాయి లైట్ వెయిట్లో. అండ్ ఇది వచ్చేసి మంచి మెరూన్ షేడ్ అండి. సో ఇలా ఈ ఫైవ్ షేడ్స్ అయితే మీకు ఇందులో అవైలబుల్ ఉన్నాయి. మీకు బనారస్ ఫ్యాన్సీలో ఒక వెరైటీ చూపిస్తున్నానండి. ఇలా హెవీగా పళ్ళుతో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా వచ్చేసిందండి. ఒక వైపున చిన్న బార్డర్, ఇంకొక వైపున కొంచెం పెద్ద బార్డర్తో వచ్చింది. ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయి sir?
Four five after discount with free shipping.
Four thousand five hundred after discount, free shipping. బ్లౌజ్కి మీకు ఇలాగా విత్ ప్లెయిన్గా బార్డర్ తోటి వస్తుంది. శారీ వేర్ చేస్తే లుక్ అనేది ఇలా వస్తుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, బ్రైట్ కలర్స్. ఇలా ఇది డ్యూయల్ టోన్ లాగా వచ్చింది. ఇలా కింద వైపున పెద్ద బార్డర్, పై వైపున కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. మంచి కలర్స్ ఉన్నాయండి. దీంట్లో ఉన్న అదర్ కలర్స్ని చూద్దాం సార్. సో ఇది వచ్చేసి మంచి పర్పుల్, డీప్ పర్పుల్ కలర్ అండి. ఇది ఒక కలర్ అవైలబుల్ ఉంది. ఇంకొకటి ఇందులో మీకు రెడ్ ఉందండి. మీకు ఏదైనా ఇక్కడ క్లియర్గా అర్థం కాకపోయినా వీడియో కాల్ తీసుకోవచ్చు వీటికి.
ఇందులోనే ఇది డ్యూయల్ టోన్తో వచ్చింది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇలా డ్యూయల్ షేడ్ వచ్చిందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది కాంట్రాస్ట్ బార్డర్ తోటి. ఇదేంటండి మెటీరియల్?
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీ,
బనారస్ ఫ్యాన్సీలో మీకు కలర్ కాంబినేషన్ బాగా సాఫ్ట్ మెటీరియల్తో వచ్చింది.
ఫ్యాన్సీ పట్టు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ బ్రొకెట్ బ్లౌజ్తో వచ్చేసింది.
Four thousand five hundred. ఇది ఆల్మోస్ట్ కంచి బార్డర్ టైప్ ఉంది చూడండి మేడం.
ఓకే, ఇలా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. మంచి గోల్డ్ అండ్ ఎల్లో కలర్కి మనకి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఫ్రీ షిప్పింగ్.
ఇది శారీ అనేది వేర్ చేస్తే లుక్ మనకి ఇలా వస్తుందండి. లుక్ ఇలా వచ్చేస్తుంది. గోల్డెన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ ఇందులో వచ్చిన కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇందులో సాఫ్ట్ మెటీరియల్ అండి, షైనింగ్ కూడా బాగుంది. ఇందులో వచ్చేసి ఇది ఇంకొకటి స్కై బ్లూ కలర్కి ఇలా పింకిష్ రెడ్ కలర్ కాంబినేషన్, ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. సో ఇలా ఫోర్ కలర్స్ వచ్చాయి దీంట్లో. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇదేంటి సార్?
ఇది వచ్చేసి బనారస్లోనే ఫ్యాన్సీ పట్టు.
ఎంతండి ఇది cost?
Four thousand five hundred after discount.
After discount four thousand five hundred. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసా. ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఆల్ ఓవర్ కాపర్ వీవింగ్తో హైలైట్ చేశారు. ప్రైస్ రేంజ్ అండి Four thousand.
Four thousand five hundred. Three colours, four colours ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క వీవింగ్తో వచ్చిందండి. ఇది ఒక వీవింగ్ ఉంది. ఇలాంటి వీవింగ్లోనే మనకి ఇది ఇంకొక కలర్ ఆప్షన్. ఇందాక ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా, అందులో ఇది ఒక కలర్ అండి. మీకు ఏ కలర్ కావాలో కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. రీస్టాక్ ఐటమ్ అండి మీకు. సో మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చింది. పళ్ళు పాట ఈ విధంగా వచ్చిందండి రిచ్ లుక్ తోటి. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ అంటే అప్పుడు చూడని వాళ్ళు ఎవరైనా చూస్తే కూడా మీకు ఇది క్లియర్గా అర్థమవుతుంది. బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. ఇది ఆల్ ఓవర్ శారీ మనకి మంచి హెవీ జాల్ వీవింగ్తో వస్తుంది. ఎంతండి ఇది?
ఇవి వచ్చేసి three thousand five hundred after discount.
After discount three thousand five hundred. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్. ఈ శారీ అయితే సూపర్బ్ ఉంటుంది. ఇందులో క్వాంటిటీ కూడా దొరుకుతుందా సార్?
అంటే మళ్ళీ రీస్టాక్ చేయాలి అంటే ప్రీ ఆర్డర్ తీసుకోవాలి.
Okay, three thousand five hundred. But చాలా బాగుంటుందండి ఈ కలర్. బ్లాక్ లవర్స్ చాలామంది ఉంటారు. One of the beautiful sari వచ్చింది. ఈ విధంగా హెవీ పార్టీస్కి కూడా కట్టుకునేలాగా వచ్చిందండి. మరి హెవీ వెయిటెడ్ కాదు, మొత్తం కూడా మీనాకారి వర్క్ లాగా తీసుకున్నారు. ఇందులో ఇంకొన్ని ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా రీస్టాక్ ఐటమ్సే మీకు. ఇలా హెవీ వర్క్తో వచ్చిందండి. ఇలాంటి వీవింగ్లోనే మీకు ఇవన్నీ కూడా ఇంకొన్ని కలర్స్ అండ్ డిజైన్స్. చిన్న షాప్ అయినా మీకు మంచి వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇలా ఇందాక ఒకటి బ్లాక్ చూసాం కదా, అందులోనే ఇది ఈ గ్రీన్ కూడా బాగుంటుందండి, పికాక్ గ్రీన్ లాగా. సో బ్లాక్లో కూడా బ్యూటిఫుల్ శారీ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం ముంగా క్రేప్స్లో కొత్త మోడల్స్ చూస్తున్నామండి. ప్రీవియస్ వీడియోలో కొన్ని అప్డేట్స్ ఇచ్చారు. సో ఇవి ఇంకా కొత్తగా వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. ఇదంతా బటర్ఫ్లై వీవింగ్తో వచ్చిందండి. ఇక్కడ కూడా పెద్ద బార్డరు, ఇదంతా కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేసారు.
రెడ్ అండ్ గ్రీన్ చాలా మంది అడిగారని రెడ్ గ్రీన్ తెప్పించాం.
ఎక్కువగా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా రన్నింగ్ కలర్లోనే మొత్తం ఇలా బూటీస్ అండ్ బార్డర్ తోటి వచ్చింది. ఈ శారీకి ఏంటంటే హైలైట్ మీకు చీర అంతా కూడా ఇలా మంచి లేస్ వర్క్ కూడా అటాచ్ చేశారు.
Five thousand five hundred after discount, free shipping.
Five thousand five హండ్రెడ్లో వస్తుంది. క్రేప్ మెటీరియల్లో ముంగా క్రేప్లో వచ్చింది. మీరు ముంగా సిల్క్ చూసుంటారు. ముంగా క్రేప్లో లేటెస్ట్గా లైట్ వెయిట్లో మంచి షైనింగ్గా వచ్చిన లేటెస్ట్ వీవ్డ్ డిజైన్స్ ఇవన్నీ. సో నెక్స్ట్ ఇందులో ఉండే కలర్స్ అండ్ అదర్ వెరైటీస్ కూడా చూపిస్తానండి. దీంట్లో ఏంటంటే ఇదే కలర్లో మీకు ఇది ఇంకొక వీవింగ్, ఇలా మీకు ప్యారెట్స్ పీకాక్స్తో వచ్చిన ఇంకొక డిజైన్ అండి ఇదే కలర్లో. సో ఇది ఇంకొక డిజైన్ అండి. మీకు ఈ విధంగా కలర్స్ చూసుకోండి, నేను పెట్టే ఆ ప్యాటర్న్ చూసుకోండి, అది నచ్చితే నాకు ఓపెన్ చేసిన ఫార్మాట్లోనే ఉంటుంది. ఇది ఇంకొక కలర్ అండి, ఇంకొక డిజైన్ ఇది. మంచి పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి దీంట్లో. నాకు మనకు రెగ్యులర్ షేడ్స్ ఏవైతే ఉన్నాయో పింక్స్, బ్లూస్, గ్రీన్స్ అవి కూడా ఉన్నాయి. ఇలా కొత్త కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్లోనే మీరు ఇందాక చూసిన కలరే ఇది ఇంకొక వీవింగ్, స్టార్టింగ్ మనం ఓపెన్ చేసిన దాంట్లో వచ్చిన డిజైన్ అండి.
ఇది ఆల్రెడీ వీడియో చేసాము. కాకపోతే ఏంటంటే రీస్టాక్లో కొన్ని డిజైన్స్ కొత్తవి వచ్చాయి. కాకపోతే మొత్తం రీస్టాక్ అనుకోండి.
ఓకే, సో ఇదేంటంటే ఇట్లా థ్రెడ్స్ తోటి ఇలా లీవ్స్ డిజైన్తో వచ్చిందండి. పళ్ళు పాటిలా వచ్చేసింది. శారీ అంతా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది, యంగ్స్టర్స్కి బాగుంటుంది, మంచి ఆప్షన్. సో ఇందులో కలర్స్, వీటిలో అన్ని డిజైన్స్లో అన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో కలర్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా అందులోనే ఇది ఇంకొంచెం హెవియర్ గోల్డెన్ వీవింగ్తో వచ్చింది. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్. చాలా బాగున్నాయి కదా ఈ కలెక్షన్స్ అన్నీ. Golden Blue Emporium Kothapeta visit చేసైనా ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకోవడం ఇవన్నీ మీరు ఆర్డర్ చేయొచ్చు. Thank you so much for watching. Happy shopping.